నమస్తే B5 ప్రేక్షకులకు ఈరోజు మంచి ప్రోగ్రాం అందించాలనే ఉద్దేశంతో రైతులకు సంబంధించిన అంశంపై ఈరోజు చేయడం జరిగింది. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు తోడుగా ఈ ప్రకృతి వైపరీత్యాలు, దానికి తోడుగా మూలధనం పెట్టుబడులు లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. మరి అలాగే చెప్పుకుంటూ పోతే రైతుకు ఎన్ని అన్ని కష్టాలు కాదు, ఎన్నో విధాల కష్టాలు. రైతులు భూములు అమ్ముకొని ఉపాధి లేక పట్టణాలకు వలసపోతున్నారు. మరి అలాగే ఒకప్పుడు పాడి పంటలతో ఎదజిల్లినటువంటి మన నేల భూములు ఈసారి బీళ్ళుగా మారిపోయాయి. ఈ బీళ్ళుగా మారిపోతున్న కొందరు ఆ బీళ్ళని ఆసరాగా చేసుకొని మరి రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా ప్రారంభించారు. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కూడా తేడాలు వచ్చేసి ఆగారు. ఎక్కడో ఒకక్కడ పొలాలు, ఈ పొలాలకు సరిపోయే పెట్టుబడులు లేక, యూరియా లేక, ఎరువులు లేక కాలయాపన చేస్తూ ఈ రైతులు దిగులు లేక దిగులు పడుతూ ఉన్నారు. మరి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంతో పాటు రైతు వెనుకటి రోజుల్లో పసుపు, తర్వాత మిరప, పత్తి, ఇంకా అనేక పంటలు పండించేవారు. ఈ రోజుల్లో పంటలు పండించడంలో రైతులు విఫలమవుతున్నారు. దానికి కారణం ఏంటి? ప్రభుత్వం ఆర్థికంగా సహాయం చేయకపోవడమే. ప్రభుత్వం కాల అనుగుణంగా రైతుకు తగు సూచనలు ఇవ్వడంలో విఫలమవుతున్నదని రైతులు వాపోతున్నారు. మరి ఇలా బీళ్ళుబారిన నేలను రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆసరాగా చేసుకొని వారి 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 వృత్తిని కొనసాగిస్తూనే ఉన్నారు. మరి ఇలా కొనసాగించడం వల్ల రైతు మనుగడ ఎలా ఉంటుందో చెప్పండి. ఒకప్పుడు ఎద్దులను తోలుకొని అరకలు కట్టుకొని పొలాలపై నుంచి వెళుతున్న రైతు ఈరోజు ట్రాక్టర్లను నమ్ముకొని బతుకుతున్నాడు. మరి ట్రాక్టర్ల వల్ల రైతులకు లాభమా నష్టమా? దానికి తోడు రైతుకు అనేక కష్టాలు, లేబర్ ఛార్జ్ పెరిగి, తర్వాత కూలీల రేట్లు పెరిగి, తర్వాత అన్నీ కూడా ఆధారపడే ఈ యాంత్రికంగా ట్రాక్టర్సు, హార్వెస్టర్లు, ఈ మిషన్లు రావడం వల్ల పేద ప్రజలకు, కూలీలకు పనులు కూడా కరువైపోతున్నాయి. మరి రాబోయే రోజుల్లో ఈ పనులు ఎలా చేస్తారు? ఈ రైతులకు ఎలాంటి వసతులు కల్పిస్తారు? ప్రభుత్వం ఇకనైనా చెప్పితే బాగుంటుంది. ప్రభుత్వం అనేక సమస్యలు, అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెడుతున్నామని ఒక పక్క చెబుతూనే మరి రైతులకు ఇబ్బందులు కలిగించే విధంగా ఉన్నారు. మరి ఇలాంటప్పుడు రైతులు అనేక లాభాలతో పండిస్తున్నారు. ఆ పంటలు లేదు. మరి మీరే చూస్తున్నారు, ఏమంటారో చెప్పండి చూద్దాం.